మటన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మసాలా ఆకులు అలానే కొద్దిగా మసాలా దినుసులు వేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలియ తిప్పుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మటన్ వేసేసుకోవాలి. నేను మటన్ ఏం చేశానంటే కుక్కర్లో వేసేసుకొని కుక్కర్లో తాలింపులాగా వేసుకొని మసాలా దినుసులు అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, మటన్ ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్కరు ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. ఎందుకంటే మటన్ సూప్ తాగాలి అనేసి మేము అలాగ చేసామన్నమాట. అలాగ ఉడికించుకోవడం వలన మటన్ కూడా తొందరగా కుక్ అవుతుంది. చాలా తక్కువ టైంలోనే మటన్ కర్రీ చేసుకోవచ్చు ఇలాగ చేసుకుంటే. వాటర్ మేము కొంచెము సూప్ లాగా తాగేసామన్నమాట. మిగిలింది ఈ కర్రీలోనే పోస్తాను, వీడియోలో చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కుక్కర్లో ఉడికించుకున్న ఈ మటను గ్రేవీ మొత్తాన్ని పోసేసాను. పోసేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్నాను. ఆల్రెడీ మటన్ ముక్కలన్నీ కుక్ అయిపోయాయి కాబట్టి చాలా తక్కువ ప్రాసెస్లోనే అయిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత సరిపడినంత కారం వేసుకోవాలి. కుక్కర్లో ఉడికించేటప్పుడు కారం వేయలేదు, ఎందుకంటే సూపు పిల్లలు తాగుతారు కదా బలం అనేసి కారం వేయలేదు. ఇప్పుడు సరిపడినంత ఉప్పు చూసి వేసుకొని కారం కూడా వేసేసుకున్నాను. ఇలాగ ఒకసారి కలియ తిప్పుకున్న తర్వాత మటన్ మసాలా అలానే గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలియ తిప్పుకున్నాను. కావాలి అంటే ఇలాగ గ్రేవీ లాగా ఉంచుకొని అయినా తినేయొచ్చు, లేదా మాకు కొంచెం సూప్ కావాలి రైస్లోకి కావాలి అనుకున్న వాళ్ళు నేను మటన్ సూప్ తీసాను కదా, ఆ సూప్ని ఇందులో పోసేసాను. లేదంటే నార్మల్ వాటర్ అయినా పోసేసుకోవచ్చు. పోసేసుకొని బాగా కలియ తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన ఏదైనా మటను బోన్స్ ఉంటాయి కదా, అవి కుక్ అవ్వకపోతే కుక్ అవుతాయి. అలానే మటన్కు కూడా కారము అలానే మనం వేసిన మసాలాలు పడతాయి అన్నమాట. ఇలాగ మూత తీసి ఒకసారి బాగా కలియ తిప్పుకున్న తర్వాత ముక్క ఉడికిందా లేదా అని చూసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మటన్కి కారము ఉప్పు అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది ముక్క కూడా. ఇప్పుడు మూత తీసేసి కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలియ తిప్పుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో మటన్ కర్రీని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఆ సూప్ తాగాలి అనుకునే వాళ్ళు మాత్రం అలాగా కుక్కర్లో వేసి ఉడికించుకొని ఆ వాటర్ని తీసేసుకోవచ్చు. మిగిలింది ఇలాగ కర్రీ చేసేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బలం అండి మటన్ సూపు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఒక్కసారి అలవాటు చేస్తే మళ్ళీ మళ్ళీ తాగాలి అనిపిస్తుంది. బోన్స్కి చాలా బలము, ఒకసారి పిల్లలకి అలవాటు చేసి చూడండి. మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్. చపాతీలోకైనా, గారెల్లోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్.
ఇంతకు ముందు ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మటన్ కొవ్వు అంటారు కదా, ఆ కొవ్వు కూడా ఇందులో ఉందండి, దానివల్ల ఇంకా టేస్ట్ వచ్చింది. Thanks for watching this video.